దుష్క్రియకు తగిన శిక్ష, ఒక శిక్ష అమలు జరగలేదు గనుక దుష్క్రియకు తగిన శిక్ష, ఒక శిక్ష, ఒక తప్పు చేశాడు, దాన్ని మరి శిక్షించాలి. ఆ ఒకసారి శిక్షించక వదిలేయటం వలన దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. దుష్క్రియలు చేయుదురు. దుష్క్రియలు చేస్తారట, ఎక్కువ తప్పులు చేస్తారు. ఏమంటే ఇది ఏమైనా న్యాయమా? కీర్తనల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం. కీర్తనల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం.
మేము కదల్చబడము,
మేము కదల్చబడము,
తరతరముల వరకు ఆపద చూడము అని
తరతరముల వరకు మాకు ఆపదలు, డేంజర్లు ఏమి జరగవు
అని వారు తమ హృదయములలో అనుకొందురు.
అని వారి హృదయములలో అనుకొందురు. ప్రపంచం అంతా మన చుట్టూ భూకంపాలే, మనకే లేదు. మీరు కానీ ఇప్పుడు ఇలాగగాని అనుకున్నారనుకోండి, రాత్రి కదిలిపోద్ది. ఇదేటో ఈ దిక్కుమాలిన భూకంపాలు బాగా పడుకున్న తర్వాత తెల్లవారు లేచే ముందే వస్తాయండి ఇవి. ఎందుకంటే పగలైతే నువ్వు పరిగెట్టి పారిపోతావని. భూమి కదిలితే ముందు అన్ని వదిలేసి మెట్లు దిగి ఇంటికి బయటకు వెళ్ళిపోతారు రోడ్డు మీదకి. ఈ మధ్య జనాలు రోడ్ల మీదకి వెళ్ళిపోతారు భూమి కదిలితే, తెలుసు, మీరు విన్నారా? ఎందుకంటే ఇంట్లో ఉంటే ఇల్లు పడిపోద్దని. అదే కీర్తన 10వ అధ్యాయంలో 50వ అధ్యాయం 21వ వచనం.
ఇట్టి పనులు నీవు చేసినను,
ఇట్టి పనులు నువ్వు చేసినను
నేను మౌనినై ఉంటిని,
నేను మౌనినై ఉంటిని.
అందుకు నేను కేవలము నీ వంటి వాడనని
అందుకు కేవలం నీలాంటి వాడనే అని నన్ను కూడా అనుకొని నీవు అనుకొని, అయితే నీ కన్నుల ఎదుట
అని నీవనుకొంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి
ఈ సంగతులన్నీ వరుసగా నేనుంచి నీకు తొక్క తీసేస్తాను అన్నాడు.
నిన్ను గద్దించెదను.
దేవుడు చూసి ఊరుకుంటున్నాడు అనుకుంటున్నారు మీరు, రాసుకుంటున్నాడు, ఊరుకోవడం లేదు.
దేవుడు నేను చేసిన పాపాలు ఏవి రాసుకోలేదనుకుంటున్నావు నువ్వు. ఏమంటున్నాడు చూసావా? నా కన్నుల ఎదుట,
అయితే నీ కన్నుల ఎదుట,
నీ కన్నుల ఎదుట
ఈ సంగతులను నేను వరుసగా ఉంచి,
ఈ సంగతులన్నీ నేను వరుసగా పెడుతున్నాను. 1, 2, 3, 4, 100, 200, 1000, 2000, 1,00,000, 2 లక్షలు, 50 లక్షలు అన్ని నేరాలు చేసిన వాళ్ళు లేరా? మాట్లాడితే తప్పుడు ఆలోచనలే కదండి, మాట్లాడితే అబద్ధాలే కదండి, మాట్లాడితే తిరుగుబాటే కదండి. ఈ మధ్యకాలంలో ఈ ట్రెండ్ ఎలా మారిందంటే భర్తల్ని ఏరా ఏటి భర్తనేనా ఏమిరా గంపలు తయారయ్యారుకోండి. గంపలు ఇళ్లలో కొంతమంది ఆడోళ్ళు గంపలు తయారవుతారు. వాళ్ళు తిట్టాలని తిడతారండి భర్తను, ఒరే అని. ఏట్రా ఎక్కడి నుంచి తెమ్మంటారా పెట్టడానికి నీకు, ఎక్కడ అప్పు చేసి ఇమ్మంటారు రా ఉరేగిరే. ఏమండి ఇది ఏమైనా బాగుందా అండి? సమాజంలో నీకంటూ గౌరవాన్ని ఇచ్చి నీ గర్భవాసం నుంచి పిల్లలు బయటికి రప్పించి నిన్నెంతో ప్రేమగా చూసుకుంటుంటే ఊరే. మనవాళ్ళు కూడా అండి గౌరవంగా గౌరవంగా మాట్లాడడం తెలియదండి. ఎవడు ఆ ప్రధానమంత్రి వాడా? వాడా దేశానికి ప్రధాని. ఇందిరాగాంధీ అదే. చూసారా వాళ్ళు ఆ నోరు టెంపరు, ఆ నాలుక టెంపరు. వాళ్ళ పెదవుల క్రింద ఏముందట?
సర్పవిషమున్నది.
సర్పవిషం. నాలుకట
నాలుక.
అగ్ని. పెదవుల కింద సర్పవిషమును, నాలుక మీద ఏముంది? అగ్ని. అంటే నోటంట మాట వచ్చిందంటే కాలిపోయావని మాటే. నీ మీద లేనిపోయింది ఏదని చెప్పేసింది అనుకోండి, కాలిపోతావు. కాలిపోతారా? ఎలా కాలిపోతామండి, నోట్లో నుంచి అగ్గి ఎలా వస్తుందని అనుకుంటున్నారా? ఒక అమాయకురాలిని ఆమె మీద నేరం మోపుతూ ఈమె ఫలానా ఆయనతో తిరుగుతుంది అని అన్నారనుకోండి, అది అలా ఆయన విన్నాడు అనుకోండి.